ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పీవీకేఎం లక్ష్మి. ముందుగా ముఖ్యాంశాలు. విశాఖకు భారీగా IT కంపెనీలు తీసుకువస్తామని రాష్ట్ర విద్యా IT శాఖ మంత్రి నారా లోకేష్ వెల్లడించారు. రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగితే ఉపేక్షించేది లేదని హోంమంత్రి వంగలపూడి అనిత పేర్కొన్నారు. పేదల ఆస్తులను కాపాడేందుకు, రైతులను సుభిక్షంగా ఉంచేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నదని మంత్రి అనగాని సత్యప్రసాద్ అన్నారు. సంక్రాంతి పండుగ రద్దీ సందర్భంగా యాభై రెండు ప్రత్యేక రైళ్లు నడపనున్నట్లు దక్షిణ మధ్య రైల్వే ప్రకటించింది. వార్తల వివరాలు. రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగితే ఉపేక్షించేది లేదని హోంమంత్రి వంగలపూడి అనిత పేర్కొన్నారు. విశాఖపట్నం కేంద్ర కారాగారాన్ని ఆమె ఈరోజు సందర్శించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ కేంద్ర కారాగారంలో వివాదాస్పద ఘటనలపై విచారణ జరుగుతోందని, ఘటనలపై కమిటీ వేశామని చెప్పారు. పది రోజుల్లో నివేదిక రాగానే బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని అనిత తెలిపారు. విధులు సమర్థంగా నిర్వహించకపోతే సిబ్బందిపై కూడా చర్యలుంటాయని హోంమంత్రి తెలియజేస్తూ,
మా డిపార్ట్మెంట్ ఎంత క్లియర్ గా వర్క్ చేస్తుంది ఈ రోజు ప్రతిదీ కూడా పిన్ టు పిన్ మేము అబ్జర్వ్ చేసుకుని, పిన్ టు పిన్ మేము ఎంక్వైరీ చేసుకుని, ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత మేము తీసుకుంటా ఉంటే కొన్ని కొన్ని సందర్భాల్లో కొంతమందికి అది ఇబ్బంది కలిగే పరిస్థితులు రావచ్చు. సెక్యూరిటీ, సేఫ్టీ అన్నది ముఖ్యం కాబట్టి ఇక్కడ ఏ పొరపాటు జరిగినా కూడా ఎవరిని కూడా ఉపేక్షించే పరిస్థితి లేదు. కంపల్సరిగా సిబ్బందిని కూడా పెంచుతాము. టెక్నాలజీని బేస్ చేసుకుని వీళ్ళకి కూడా సర్వైలెన్సెస్ ఈజీ అయ్యేటట్టుగా మేము చూసుకుంటాం.
విశాఖలో ఈ నెల ఎనిమిదవ తేదీన జరగనున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పర్యటనను విజయవంతం చేయాలని రాష్ట్ర విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్ పిలుపునిచ్చారు. ప్రధానమంత్రి పర్యటన నేపథ్యంలో ఏర్పాట్లకు సంబంధించి మంత్రి నారా లోకేష్ నేతృత్వంలోని మంత్రుల బృందం విశాఖ కలెక్టర్ కార్యాలయంలో ఉన్నతాధికారులు, ప్రజాప్రతినిధులతో ఈరోజు సమీక్షా సమావేశం నిర్వహించింది. నరేంద్ర మోదీ పర్యటనకు సంబంధించి పటిష్ట ఏర్పాట్లు చేయాలని అధికారులకు, ప్రజాప్రతినిధులకు మంత్రుల బృందం దిశానిర్దేశం చేసింది. అలాగే రోడ్ షో, బహిరంగ సభకు ఘనంగా ఏర్పాట్లు చేయాలని సూచించింది. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా ప్రధానమంత్రి రాష్ట్రానికి వస్తున్నారని, ఇదొక చారిత్రాత్మక పర్యటన అని పేర్కొన్నారు. నిరుద్యోగ యువతకు నైపుణ్యాలపై శిక్షణ, ఉపాధి కల్పనపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టిందని రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి అన్నారు. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ సంకల్ప పథకం కింద నిర్వహించిన మెగా జాబ్ మేళాను మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నిరుద్యోగ యువత నైపుణ్యాల పెంపుపై దృష్టి పెట్టాలని, మెగా జాబ్ మేళాను సద్వినియోగం చేసుకుని జీవితంలో స్థిరపడాలని ఆకాంక్షించారు.
వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకుని తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయ మాడవీధుల్లో ఏర్పాట్లను తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ బీఆర్ నాయుడు ఈరోజు పరిశీలించారు. ఏర్పాట్లలో మార్పులపై అధికారులకు పలు సూచనలు చేశారు. సామాన్య భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అనంతరం ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ సామాన్య భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా పోలీసులు, విజిలెన్స్, టీటీడీ సిబ్బందితో కలిసి అద్భుతమైన ఏర్పాట్లు చేశామని తెలియజేశారు. పెరుగుతున్న భక్తులకు అనుగుణంగా ఏర్పాట్లు చేస్తున్నామని పేర్కొంటూ,
ఈరోజు ఇక్కడ జరుగుతున్నటువంటి ఏర్పాట్లన్నీ పరిశీలించాను. చాలా అద్భుతంగా జరుగుతున్నాయి. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడటానికి యంత్రాంగం మొత్తం, పోలీస్ కానీ, విజిలెన్స్ కానీ, టీటీడీ ఎంప్లాయీస్ కానీ, వాలంటీర్స్ కానీ వీళ్ళందరినీ మోటివేట్ చేసి చక్కగా ఈ పది రోజులు బ్రహ్మాండంగా ఈ కార్యక్రమాలన్నీ జరిగేదానికి ఏర్పాట్లు చేస్తున్నారు అధికారులు. ఈ సందర్భంగా ఇందులో భాగమైన ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు.
చైనాలో గుర్తించిన మరో కొత్త వైరస్ హెచ్ఎంపీవీ హ్యూమన్ మెటా న్యూమో వైరస్కి సంబంధించిన కేసులు రాష్ట్రంలో ఎక్కడా లేవని రాష్ట్ర ప్రజారోగ్య కుటుంబ సంక్షేమ శాఖ డైరెక్టర్ డాక్టర్ పద్మావతి ఈరోజు ఒక ప్రకటనలో స్పష్టం చేశారు. ఈ వైరస్ కారణంగా ప్రజలెవరూ భయాందోళనలు చెందాల్సిన అవసరం లేదన్నారు. ఈ వైరస్ సోకిన వారికి సాధారణ జలుబు, ఫ్లూ లాంటి లక్షణాలు ఉంటాయని తెలిపారు. వైరస్ వ్యాప్తిని నిరోధించడానికి కోవిడ్ సమయంలో పాటించిన తరహాలోనే జాగ్రత్తలు పాటించాలని, ఇరవై సెకండ్ల పాటు సబ్బునీటితో తరచూ చేతులను శుభ్రంగా కడుక్కోవాలని ఆమె సూచించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. విశాఖకు భారీగా IT కంపెనీలు తీసుకువస్తామని రాష్ట్ర విద్యా IT శాఖ మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. ఈరోజు విశాఖలో పర్యటించిన ఆయన పాత్రికేయులతో మాట్లాడారు. రాష్ట్రంలో వివిధ ప్రాంతాలకు పరిశ్రమలు తరలివస్తున్నాయని అన్నారు. ఆంధ్రప్రదేశ్కు కావలసిన ప్రతి ప్రాజెక్టును తెచ్చేందుకు కేంద్ర మంత్రులు ప్రయత్నాలను చేస్తున్నారని తెలిపారు. అన్ని ప్రాంతాలకు నీరు అందించే బాధ్యతను ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తీసుకుంటుందని స్పష్టం చేశారు. ప్రజలకు ఇచ్చిన పలు హామీలను ఇప్పటికే నెరవేర్చామని, తల్లికి వందనం, రైతులకు ఆర్థిక సహకారానికి ఇప్పటికే స్పష్టత ఇచ్చామని తెలియజేస్తూ,
రెండు వేల పద్నాలుగు నుంచి ఎన్డీఏ ప్రభుత్వం నినాదం ఒకే రాష్ట్రం ఒకే రాజధాని, కానీ అభివృద్ధి వికేంద్రీకరణ. దాంట్లో భాగంగా దాదాపు ఐదు కార్యక్రమాలు ఆనాడు శ్రీకారం చుడుతున్నాం. ఇంకోటి మనందరి కల రైల్వే జోన్ రావాలి, జోనల్ హెడ్ క్వార్టర్స్ విశాఖపట్నంలో ఉండాలనేది ఉత్తరాంధ్ర ప్రజల కల. భవనాని కోసం హెడ్ క్వార్టర్స్ ఏర్పాటు చేసేదానికి కూడా గౌరవ ప్రధానమంత్రి గారు శంకుస్థాపన చేస్తాం జరుగుతుంది. ఉత్తరాంధ్ర, దక్షిణాంధ్ర, రాయలసీమ సమగ్ర అభివృద్ధి చెందాలి. కేంద్ర ప్రభుత్వ సహకారంతో లిటరలీ మేము నెట్టుకుని వస్తున్నాం. ఇంకా టైం పడుతుంది.
సంక్రాంతి పండుగ రద్దీ సందర్భంగా యాభై రెండు ప్రత్యేక రైళ్లు నడపనున్నట్లు దక్షిణ మధ్య రైల్వే ఈరోజు ఒక ప్రకటన విడుదల చేసింది. సికింద్రాబాద్, కాచిగూడ, చర్లపల్లి రైల్వే స్టేషన్ల నుంచి కాకినాడ, నర్సాపూర్, తిరుపతి, శ్రీకాకుళం ప్రాంతాలకు ఈ రైళ్లు నడపనున్నట్లు తెలిపింది. ఆయా ప్రాంతాలకు ఈ నెల ఆరు నుంచి పద్దెనిమిదవ తేదీ వరకు ఇవి అందుబాటులో ఉంటాయని వెల్లడించింది.
పేదల ఆస్తులను కాపాడేందుకు, రైతులను సుభిక్షంగా ఉంచేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నదని రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ అన్నారు. తిరుపతిలో పాత్రికేయులతో ఈరోజు మంత్రి మాట్లాడుతూ ల్యాండ్ టైటిలింగ్ చట్టం రద్దు చేసి ల్యాండ్ గ్రాబింగ్ చట్టం తెచ్చామని తెలిపారు. ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చుతూ నూతన పరిశ్రమలను ఏర్పాటు చేస్తున్నామని వెల్లడిస్తూ,
నాలుగు లక్షల నుంచి ఐదు లక్షల ఉద్యోగాలు కల్పన విధంగా ఇండస్ట్రీస్ ఏర్పాటు చేస్తాము. దాంతోపాటు డిఎస్సి కూడా ఇస్తాం. అదే కాకుండా అయితే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసామో మళ్ళీ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ కూడా తీసుకొస్తాము. ఇట్లా పేదల యొక్క ఆస్తులు కాపాడే విధంగా, అలాగే రైతులు కూడా ఇప్పుడు కూడా సుభిక్షంగా ఉండాలి, అప్పుడే రాష్ట్రం బాగుంటుందన్న లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం కూడా ఆరు వేల నుంచి పదివేల రూపాయలు పెంచారు. వాళ్ళతో పాటు ఇంకొక పదివేలు రాష్ట్ర ప్రభుత్వం కలిపి ఎలాగైతే కేంద్ర ప్రభుత్వం ఇన్స్టాల్మెంట్ ఇస్తుందో అదే ఇన్స్టాల్మెంట్లో రాష్ట్ర ప్రభుత్వం యొక్క షేర్ కూడా ఇచ్చే విధంగా రూపకల్పన చేశారు.
తెలుగు రాష్ట్రాల్లో రైల్వే అభివృద్ధికి కట్టుబడి ఉన్నామని కేంద్ర రైల్వే జలశక్తి శాఖ సహాయ మంత్రి వి సోమన్న ప్రకటించారు. శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండలో రైల్వే శాఖ చేపట్టిన అభివృద్ది పనులను ఈరోజు ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా సోమన్న మాట్లాడుతూ ప్రజల సంక్షేమమే ధ్యేయంగా ఎన్డీఏ ప్రభుత్వం పనిచేస్తున్నదని అన్నారు. భారతదేశాన్ని అన్ని రంగాలలో అగ్రగామిగా నిలిపేందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అహర్నిశలు కృషి చేస్తున్నారని పేర్కొన్నారు. తెలుగు రాష్ట్రాల్లో రైల్వే అభివృద్ధికి తన వంతు సహకారం అందిస్తానని మంత్రి హామీ ఇచ్చారు. విజయవాడలో రేపటి నుండి ప్రారంభం కాబోయే అరవై ఎనిమిదవ జాతీయ పాఠశాలల క్రీడల అండర్ నైన్టీన్ బాలికల వాలీబాల్ టోర్నమెంటుకు ఏర్పాట్లు పూర్తి చేసినట్లు రాష్ట్ర పాఠశాల క్రీడల కార్యదర్శి పరిశీలకులు జి భానుమూర్తిరాజు తెలిపారు. సిద్ధార్థ ఆర్ట్స్ సైన్స్ కళాశాలలో ఈ నెల పదవ తేదీ వరకు జరిగే ఈ టోర్నమెంటులో వివిధ రాష్ట్రాలకు చెందిన ఇరవై ఆరు జట్లు పాల్గొంటున్నాయని వివరించారు. ఈ పోటీలను సాయంత్రం ఫ్లడ్ లైట్ వెలుగులో జాతీయ స్థాయి వాలీబాల్ కోర్టులలో నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. విశాఖకు భారీగా IT కంపెనీలు తీసుకువస్తామని రాష్ట్ర విద్యా IT శాఖ మంత్రి నారా లోకేష్ వెల్లడించారు. రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగితే ఉపేక్షించేది లేదని హోంమంత్రి వంగలపూడి అనిత పేర్కొన్నారు. పేదల ఆస్తులను కాపాడేందుకు, రైతులను సుభిక్షంగా ఉంచేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నదని మంత్రి అనగాని సత్యప్రసాద్ అన్నారు. సంక్రాంతి పండుగ రద్దీ సందర్భంగా యాభై రెండు ప్రత్యేక రైళ్లు నడపనున్నట్లు దక్షిణ మధ్య రైల్వే ప్రకటించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.